Chakri bulls ఆవులాంపల్లి 6పళ్ళ విభాగానికి వచ్చిన బేతంచెర్ల గిత్తలండి. ఓనర్ మేకల వెంకట్రాముడు గారండి. బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. 6 6పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలండి. ఆవులాంపల్లి 6పళ్ళ విభాగానికి రావడం జరిగింది ఈరోజు. అభయాంజనేయ స్వామి జయంతిని పురస్కరించుకొని ఆవులంపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి 6 6పళ్ళ విభాగానికి ఈ జత రావడం జరిగింది. మేకల వెంకట్రాముడు గారు, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఆవులాంపల్లి 6పళ్ళ విభాగానికి వచ్చినటువంటి మరొక జత అండి. మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత. ఆవులాంపల్లి 6 6పళ్ళ విభాగానికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తండి. మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్స్ వేపదిన్నె గ్రామం, డోన్ మండలం, కర్నూలు జిల్లా వారి జత అండి. కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి. మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి అండ్ కంబైన్స్ వేపదిన్న గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. ఈరోజు 6 6పళ్ళ విభాగం ఆ ఆవులంపల్లిలో కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి. మరి ఏ బహుమతి సాధిస్తాయి వేచి చూద్దాం. ఆవులంపల్లి 6పళ్ళ విభాగానికి వచ్చినటువంటి జత అండి. అంకిరెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్తండి. అలాగే ఇంకొక జత కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నారండి. కొప్పలకొండ గ్రామానికి సంబంధించిన గిత్త. నిన్న జరిగినటువంటి ఆత్మకూరు 6 6పళ్ళ విభాగంలో 8వ బహుమతి కైవసం చేసుకున్నటువంటి గిత్తండి.
రిటైర్మెంట్ టీచర్ అంకిరెడ్డి, బొజ్జిరెడ్డి వద్దులే, అంకిరెడ్డి మేలు. బొజ్జిరెడ్డి అని అడ్డు పేరు అది.
ఓకే, అంకిరెడ్డి గారండి, రిటైర్డ్ టీచర్, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త అండి. గిత్త ఈరోజు ఆవులంపల్లిలో జరగబోయే 6 6పళ్ళ విభాగానికి రావడం జరిగింది. నిన్న జరిగిన ఆత్మకూరు 6పళ్ళ విభాగంలో 8వ బహుమతి కూడా కైవసం చేసుకున్నాయి. టీచర్ అయినప్పటికీ ఎద్దుల మీద అభిమానంతో ఎద్దుల్ని పోషిస్తున్నటువంటి వ్యక్తి అండి అంకిరెడ్డి గారు.
ఆవులాంపల్లి 6 6పళ్ళ విభాగానికి వచ్చినటువంటి మంచి కాంపిటీషన్ జత అండి. DCSR bulls, Ayodhya Nagar, Proddatur, Proddatur town and combines Boreddy Narayana Reddy గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్డ్ జత అండి. 6 6 పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు. ఎక్కడికి వెళ్ళినా కూడా 1, 2 బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత అండి. నిలబడినటువంటి గిత్త DCSR bulls అండి, అయోధ్య నగర్, పొద్దుటూరు, పొద్దుటూరు టౌన్. అలాగే ఇక్కడ పడుకొని ఉన్నటువంటి గిత్త బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి. మరి ఇవాళ ఏ బహుమతి కైవసం చేసుకుంటాయి వేచి చూద్దాం. మంచి కాంపిటీషన్ జత అండి 6 6 పళ్ళ విభాగంలో. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్, అత్తోట రామకృష్ణ చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. ఆవులాంపల్లి 6 6 పళ్ళ విభాగానికి అలాగే న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ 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 కాంపిటీషన్ జతండి. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతులు కైవసం చేసుకుంటూ వస్తున్నటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్. మీరు చూస్తున్నటువంటి గిత్తండి సమరసింహ. అతి తక్కువ కాల వ్యవధిలోనే మంచి ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నటువంటి గిత్తండి. అలాగే డాన్ కట్టుకు పోగేసుకొని చివరి వరకు కూడా మంచి ప్రదర్శన ఇచ్చే గిత్త. సమరసింహ, డాన్ కలిసిన తర్వాత తిరుగులేని ప్రదర్శనలు ఇస్తూ ఉన్నాయి గిత్తలు రెండు. న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది. రేపు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి సమరసింహ, డాన్ అండి. అలాగే ఇక్కడ చూస్తున్నటువంటి గిత్త 6 6 పళ్ళ విభాగానికి రావడం జరిగింది. ఆర్కే బుల్స్, అత్తోట శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరుపళ్ళ విభాగానికి మరియు న్యూ కేటగిరీ విభాగానికి రెండు జతలతో రావడం జరిగిందండి. మరి రేపు ఎలాంటి ప్రదర్శన ఇస్తాయి వేచి చూద్దాం. న్యూ కేటగిరీ విభాగంలోనే హెవీ హెవీ కాంపిటీషన్ జత మరి. అలాగే మీరు చూడొచ్చు ఆర్కే బాబాయ్ గారిని. ఇక్కడ చూస్తున్నటువంటి గిత్తండి బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి. 6 6 పళ్ళ గిత్త. ఆర్కే బుల్స్ వారితో కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి ఈరోజు. ఆరుపళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇస్తుందండి గిత్త. ఈ గిత్తను రీసెంట్గా కొనుగోలు చేయడం జరిగింది.
సమరసింహ డాన్. అలాగే 6 6 పళ్ళ విభాగం గిత్త అండి, అరుణాచలం. మంచి ప్రదర్శన ఇస్తుంది గిత్త. అలాగే బిఎస్ఎస్ రెడ్డి గారు, బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి గిత్తతో ఈరోజు కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో వేచి చూద్దాం. అక్కడ చూస్తున్నటువంటి గిత్తే అండి, అరుణాచలంతో కంబైన్డ్గా ఈరోజు బరిలో దిగుతుంది. మీరు చూస్తున్నటువంటి జత అండి, గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. 6 6 పళ్ళ విభాగానికి ఆవులంపల్లికి రావడం జరిగింది. మంచి ప్రదర్శన ఇస్తాయండి 6 6 పళ్ళ విభాగంలో. గుండం చెన్నారెడ్డి గారు, కానాల, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత. 6 6 పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన ఇచ్చే జత ఇది కూడా. మరి ఇవాళ ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో చూద్దాం. అలాగే ఆవులంపల్లి 6 6 పళ్ళ విభాగానికి వచ్చినటువంటి మరొక జత అండి, ముక్కమల్ల చంద్రశేఖర్ రెడ్డి గారండి. ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత. 6 6 పళ్ళ విభాగానికి ఆవులంపల్లికి రావడం జరిగింది. ఇవాళ మరి ఏ బహుమతి కైవసం చేసుకుంటాయి చూద్దాం. మంచి సైజు ఉన్న గిత్తలండి, మంచి ప్రదర్శన ఇస్తాయి ఆరుపళ్ళ విభాగంలో. నారాయణ గారండి, కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అండి. ఆవులంపల్లిలో జరిగే 6 6 పళ్ళ విభాగానికి రావడం జరిగింది. ఈ గిత్త కంబైన్డ్గా బరిలోకి దిగుతుందండి. ఆత్మకూరు వారి గిత్తతో, రిటైర్డ్ టీచర్ అయినటువంటి ఆత్మకూరు వారి గిత్తతో కంబైన్డ్గా బరిలోకి దిగుతుంది. ఇది వచ్చేసి నారాయణ గారు, కొప్పలకొండ గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత. నిన్న 6 6 పళ్ళ విభాగంలో ఆత్మకూరులో 8వ బహుమతి కూడా కైవసం చేసుకున్నాయంటండి. జేసీబీ కార్తీక్ గారండి, ముక్తాపురం గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారి జత. ఆవులంపల్లి 6 6 పళ్ళ విభాగానికి రావడం జరిగింది. మీరు చూస్తున్న వ్యక్తి అండి జేసీబీ కార్తీక్ గారు, ముక్తాపురం గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. నా ఎక్కడన్నా పాల్గొన్నారనా?
ఆత్మకూర ప్లేస్ వచ్చిందన్న.
ఆత్మకూరులోనా?
అవును. అలాగే నిన్న జరిగిన ఆరు ఆరుపల్ల విభాగం, ఆత్మకూరులో జరిగిన ఆరుపల్ల విభాగంలో కూడా పాల్గొన్నాయండి. మంచి ప్రదర్శన ఇచ్చిన ఈ గిత్తలు. అలాగే మీరు చూస్తున్న ఇంకొక జత అండి, రాజగోపాల్ గారు, సోమలదొడ్డి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. రైట్ సైడ్ చూస్తున్నటువంటి గిత్త అండి జేసీబీ కార్తీక్ గారిదే, కంబైన్డ్గా బరిలోకి దిగుతాయి. ఇదైతే సోమలదొడ్డి రాజగోపాల్ గారండి, అనంతపూర్ రూరల్స్ మండలం వారివి. ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఆరు పళ్ళతో ఉన్నాయి. ఆరు ఆరు పళ్ళ విభాగానికి ఆవులంపల్లి గ్రామానికి రావడం జరిగిందండి. మొత్తం జేసీబీ కార్తీక్ గారు మూడు గిత్తలతో ఆవులంపల్లిలో పాల్గొంటున్నారండి. ఈ మూడు గిత్తలు ఆయనవే. ఇది వచ్చేసి రాజగోపాల్ గారు, సోమలదొడ్డి వారిదండి. ఓకేనా, thank you. ఆవులంపల్లి ఆరు ఆరుపల్లి విభాగానికి వచ్చినటువంటి మరొక జత అండి. కిరణ్ గారండి, కందుకూరు గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. అలాగే అండ్ కంబైన్స్ కొట్టాలపల్లి గ్రామానికి సంబంధించినటువంటి గిత్త అండి. కొట్టాలపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అయ్యవార, ఓకే సారీ అండి, అయ్యవారపల్లి గ్రామం, గుంతకల్లు మండలం, అనంతపురం జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్త రెండు కంబైన్డ్గా బరిలోకి దిగుతున్నాయి ఈరోజు ఆవులంపల్లి ఆరు ఆరు పళ్ళ విభాగంలో. మరి మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని కోరుకుందాం Chakri bulls నుంచి. Thank you for watching Chakri bulls.